Praise Lord. దేవుని మహాకృపను బట్టి విజయవాడ వరద బాధితులైనటువంటి వారికి మొదటి విడత సహాయ సహకారాలు అందించినటువంటి విధానాన్ని వీడియో రూపంలో మీరు చూస్తున్నారు. దేవుని కృపలో మరొకసారి విజయవాడ వరద బాధితులైనటువంటి వారిలో దైవ సేవకులైనటువంటి వారికి ఒక 50 మంది సేవకులకి మీరు చూస్తున్నటువంటి రీతిగా ఈ సామాగ్రిని సమకూర్చడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. మరి అలాగనే అక్కడ ఉన్నటువంటి సుమారు ఒక 500 మంది వరద బాధితులైనటువంటి వారికి ఆహార పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టి ఉన్నాం. ఆ కార్యక్రమం కూడా మీకు జీవన యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము ముందుకు తీసుకుని వస్తాం. మా ప్రయాణ రాకపోకల కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందని తెలియజేస్తూ, అక్కడ ఇది పొందుకున్నటువంటి సేవకులైనటువంటి వారి కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందని దేవుని పేరట తెలియజేస్తున్నాను. Thank you. దైవ సేవకులైనటువంటి వారికి ఈ సందర్భంలో చాలా చాలా వారికి అవసరం కనుక భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని ప్రభు వారితో చెప్తున్నటువంటి మాటను, అలాగనే యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును అనేటువంటి మాట కూడా ప్రభు ప్రేరణ చేత ఏ రీతిగా లామినేషన్ రూపంలో తయారు చేయడం జరిగింది. అలాగనే ఈ యొక్క సేవకులైనటువంటి వారికి ప్రభు బల్ల సామాగ్రికి చాలా అవసరం కనుక ఈ ద్రాక్షరసం బాటిల్, 1 లీటర్ ద్రాక్షరసం బాటిల్ని, అలాగే వారి ప్రభు బలకు అవసరమైనటువంటి గోధుమ పిండిని ఆ ప్రభు బలకు అవసరమైనటువంటి రీతిలోనే ఆ పంచుతారని, అలాగే వారి సంఘస్థులు ఎవరైనా ఆదరణ కోల్పోయిన వారికి నూతన నిబంధన గ్రంథాన్ని ఇవ్వటానికి, అలాగనే వారికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువుల్లో భాగంగా సర్ఫ్ కావచ్చు, షాంపూస్ కావచ్చు, ఒకటి powder, paste and coconut oil, milk packet, 2 biscuit packets, అలాగే బాడీ సోప్, వాషింగ్ సోప్, మళ్ళీ డిషెస్ సోప్, ఒక నోట్బుక్ అండ్ 1 పెన్, దాదాపు ఇలాగా 23 రకాల వస్తువుల్ని వారి కొరకు సమకూర్చడం జరిగింది. సో దేవుని మహాకృపలో మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. రానున్న కాలంలో ఇంకను అనేక రీతిలుగా సేవకులైనటువంటి వారికి సహాయ సహకారాలు అందించేటువంటి కృపను ప్రభు ఇవ్వాలని మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. Thank you.